ఈశ్వరుడు తనలోని దివ్యత్వంగా ఈశ్వరుణ్ణి అనుభవించవచ్చు. లేకపోతే పరిమితమైన మనసు అపరిమితమైనట్టి అగాధమైనట్టి సత్యాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించు. పరిమితమైన వర్ణనలు పదములే అవుతాయి. అష్టవిధముగా వెలుగుచున్న విశ్వరూపుని ఈశ్వరుని ఆరాధించుటే నిజమైన పూజా విధానం. అష్టవిధములంటే పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవులు. ఆరాధించువానికంటే ఆరాధ్యుడైన ఆ దైవం వేరు కాదని, అనన్యుడని తెలిసి ఉపాసించుట మంచిది. దాన్నే మరొక విధంగా సాధించవచ్చు. సమస్త భూతములయందు ఈశ్వరుని ఆపాదించి దర్శించుట. దీన్ని కూడా పాత అలవాటు ప్రకారం విషయీకరణ చేయక సత్యాత్మగా తెలుసుకుని ఆరాధించుట మంచిది. ఈశ్వరునకు రూపం ఉందా లేదా అనే సామాన్య సంశయం సాధారణంగా చాలామందికి కలుగుతుంది. నిరాకారుడు సాకారుడుగా ఉండగలడా? విశ్వాత్మనకు ప్రత్యేక నామరూపం ఆరోపించుట మంచిదా? ఎంతవరకు తనకు ఒక నామం కలదనుకుంటాడో, ఎంతవరకు తన్ను ఒక ప్రత్యేక వ్యక్తిగా భావించుకుంటాడో అంతవరకు తనకు భగవంతునికి ఉన్న సంబంధం ప్రత్యేక నామరూపాల ద్వారానే జరుగుతుంది. మనసు దేనినైతే దైవమని భావిస్తుందో ఆ నామం పవిత్రంగా మంగళకరంగా ఉండాలని కోరుకుంటుంది. పరమేశ్వరుని ఒక పవిత్ర నామరూపంతో ఆరాధించడం వల్లనే మనలో ఒక విశుద్ధ భావం కలుగుతోంది. ఎందుకంటే ఆరాధించువాడు ఆరాధ్య దైవాన్ని అత్యంత పరిశుద్ధ వస్తువుగా భావించుట వలన అలా ఆరాధిస్తున్న సమయంలోనే ద్వైతభావంతో చూస్తున్నట్టి వాని సత్యాన్ని కూడా విచారణ చేయుట మంచిది. అటువంటి విచారణ వల్లనే అన్ని ఆకారాలకు మూలమైనట్టి నిరాకార సత్యాత్మను తెలుసుకోగలుగుతారు. అప్పుడు ఏకాత్మ భగవంతుడు గురువు ఒక్కటేనని గ్రహించగలుగుతారు. భక్తుడు: అన్ని మతాలకు సాధారణ ఆధారం ఏది? భగవాన్: సర్వం దైవం, దైవమే సర్వం అనే అన్ని మతాల ఆధారం ఏకీభావం. అది దైనందిత ప్రయోగాత్మకమైన సామాన్యమైన విషయం. ఈ మానసిక గ్రహణ అభ్యాసంతో అలవాట్లను త్రెంచుట ప్రారంభమవుతుంది. వస్తువును వస్తువుగా, విషయాన్ని విషయంగా చూసి దానికి పేరు పెట్టి పిలవడం మానేసి దాన్ని దైవమని పిలవడం మంచిది. అదేవిధంగా దేన్ని వస్తువుగా చూసి ఆలోచించక దైవస్వరూపంగా తెలుసుకోవడం మంచిది. మనసు సత్ అసత్తుల మధ్య ఉయ్యాలలూగుతోంది కనుక సత్తును అసత్తని, అసత్తును సత్తని భావించుకుంటుంది. వస్తువుల యొక్క జ్ఞానాన్ని వాటి ఉనికిని గ్రహించడానికి ఇంద్రియం కావాలంటుంది. చెవిటివానికి శబ్దం వినపడదు, గుడ్డివాడు దేన్ని చూడలేడు. అలాగే మనసు కూడా భగవంతుని గురించి భావించి కల్పించుకునే ఇంద్రియం మాత్రమే.
భగవంతుడు అనంతుడు కనుక ఉండుట లేకుండుట అనేవి అందులో రెండు భాగాలు. భగవంతుడు ఆ విధంగా రెండు భాగాలుగా ఉన్నాడని నేను అనడం లేదు. భగవంతుని గురించి మాట్లాడడం చాలా కష్టం. సత్యజ్ఞానం లోపల నుంచి కలుగుతుందే కానీ బయట నుంచి కాదు. కనుక నిజమైన జ్ఞానం అంటే తెలుసుకొనుట కాదు, దర్శించుట.